ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారి తరపున ఆయన సతీమణి యశోదాదేవి గారు ఇరవై ఏడో వార్డు నందు ఇంటింటా ప్రచార కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి కార్యక్రమానికి స్పందన చూస్తే అద్భుతంగా ఉంది. ఎవరు చూసినా కూడా ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తాం, కందికుంట వెంకటప్రసాద్ గారిని ఎమ్మెల్యేని చేస్తామని చెప్పేసి ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాలు ఇచ్చిందో అవే కాకుండా ఇంకా కొన్ని మంచి పథకాలను పార్టీ ప్రజలకి చెప్పడం జరిగింది. మరి ఆ పథకాలు కూడా ఆకర్షిస్తున్నటువంటి ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఒక్క మాట చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆయన వైసీపీ పార్టీ నాయకులు ఒకే అబద్ధం మాట చెప్తా ఉన్నారు. వాలంటీర్లని తెలుగుదేశం పార్టీ తీయించేసింది కాబట్టే మీకు ఇళ్ల దగ్గరికి వచ్చి పెన్షన్లు ఇవ్వడం అనేది జరగడం లేదు. అదేవిధంగా ముందు ముందు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందించేదానికి వాలంటీర్లు లేకుండా చేసింది తెలుగుదేశం అని చెప్తా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, ఇన్ని రోజులు మీరు వాలంటీర్లను కేవలం ఐదు వేల రూపాయల జీతం ఇచ్చి ఐదు సంవత్సరాలుగా కూడా వాళ్ళకి జీతాలు పెంచకుండా వారి కష్టాన్ని దోచుకున్నావు. కానీ నేను వచ్చిన తర్వాత వారిని తీసేయడం అంటూ జరగదు, పైపెచ్చు పదివేల రూపాయల జీతాన్ని వాళ్ళకి ఇస్తాను. అంతేకాకుండా వాళ్ళు ఎదగడానికి వాలంటీర్లుగానే మిగిలిపోకుండా వాళ్ళ చదువుకు తగ్గట్టుగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వారిని వేరే ఉద్యోగాల్లో కూడా వెళ్ళేట్లుగా నేను చేస్తాను. ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థ నేను పెడతాను, వారందరికీ కూడా మేలు చేస్తానని ఘంటాపదంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ ప్రజల్ని మభ్యపెడుతూ మోసం చేస్తూ ఇలాంటివన్నీ చేస్తా ఉన్నాడన్న విషయాన్ని గమనించండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి యొక్క మోసపూరితమైన మాటల్ని నమ్మకండి. తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే అటు రాష్ట్ర అభివృద్ధి కానీ ఇటు ప్రజా సంక్షేమం కానీ మనము పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కదిరిలో కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించుకున్నట్లయితే ఆయన ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి చేయాలని సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేసి ప్రజలకు మంచి చేకూరుస్తారనేసి ఈ సందర్భంగా ప్రజలకందరికీ మనవి చేస్తూ, మీకున్నటువంటి రెండు ఓట్లుని ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లని కూడా తెలుగుదేశం సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఈ రోజుకి నామినేషన్ల ఘట్టం అయిపోయింది. కదిరి ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థిగా శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు నిలబడ్డారు. ఆయన ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తూ ఇక్కడే అందరి కష్ట నష్టాల్లో కూడా ఆయన వెన్నంటి ఉన్నాడు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా. కాబట్టి ఆయన తరపున ఈరోజు ఆయన శ్రీమతి గారు కందికుంట యశోదమ్మ గారి తరపున జనసేన పార్టీ తరపున మేమంతా ఇక్కడికి ఇరవై ఏడవ వార్డు నల్లగుట్ట వీధి, కల్లంగడి వీధి, ఈ వీధుల్లో ప్రచారానికి ఈరోజు వచ్చాం. ఇక్కడ స్థానికంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో, ఎందుకంటే కదిరి టౌన్లో ఈ ప్రాంతం కొద్దిగా లోతట్టు ప్రాంతం, ఏదైనా వర్షం చిన్న వర్షం వచ్చినా కూడా ఇక్కడ కాలువలు పూడిక తీయక అవి వీధుల్లోకి ఈ వర్షపు నీరంతా కాలువల్లో నీరంతా వీధుల్లోకి చేరుతూ ఉంది. దీని మీద జనసేన పార్టీ తరఫున గతంలో కూడా పలు రిప్రజెంటేషన్స్ మున్సిపల్ వారికి ఇవ్వడం జరిగింది. కానీ తాత్కాలిక ఉపశమనంగా ఆ రోజు కొద్దిగా చేయడం, ఆ తర్వాత అట్లే వదిలేయడం, ఇంతవరకు ఈ ఐదు సంవత్సరాలలో ఈ కాలువలు కానీ పూడిక తీసిందంటూ ఈ ప్రాంతంలో లేదు. కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళు కల్లంగడి వీధి అయితేనేమి, నల్లగుట్ట వీధి అయితేనేమి, ఇక్కడ గుడి వెనకల ఉండే వాళ్ళంతా ఒకటే ఆలోచించుకోవాలా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చిన్న వర్షానికి కూడా వీధుల్లోకి ఇళ్లల్లోకి నీళ్ళు వస్తూ కాలువల్లో నుంచి విషపు పురుగులు కూడా ఇళ్లలోకి వచ్చిన సందర్భాలు అయితే చాలాసార్లు ఉన్నాయి. దాన్ని ఎత్తి చూపించాం. గతంలో పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో నీళ్ళన్నీ ఇక్కడే స్టాక్ నిలిచిపోయి ఇళ్లలో నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది. గత ఎమ్మెల్యే కూడా, ఇప్పుడుండే ఎమ్మెల్యే కూడా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండి ఇక్కడ కౌన్సిలర్లు ఉండి ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఒక్కటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో వేసిన రోడ్లు, గత ప్రభుత్వంలో వేసిన కాలువలు, గత ప్రభుత్వంలో వేసిన పూడిక తీత అవి మాత్రమే ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల పాటు కేవలం బటన్ నొక్కుడు తప్ప మౌలిక సదుపాయాలు కాలువల్లో పూడిక తీయడం, కాలువలు రిపేరు చేయడం కానీ, కాలువల్లో నీళ్లు నిలబడకోకుండా ఈ ప్రాంతం నుంచి బయటికి పంపించడం కానీ ఏ మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ప్రజలంతా ఇక్కడ ఓటర్లు కూడా మీరు దయచేసి వైసీపీ అభ్యర్థి వచ్చినప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు మీరు ఇక్కడ పూడికలు తీశారు, ఎన్నిసార్లు నీళ్లు నిలబడ్డాయి, అవన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మీరు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట ప్రసాద్ అన్న గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మేము ఈ ప్రాంత ప్రజలను కోరుతున్నాం. కాబట్టి మీరు ఒక్కటే గుర్తుంచుకోవాలా, ఈ ప్రాంత సమస్యలు తీరాలంటే కంపల్సరీ టీడీపీకే ఓటు వేయాలని చెప్పేసి, టీడీపీ గుర్తు సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.